Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఈరోజు బులోరా యాక్షన్ వీడియో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా పడింది, సూపర్ టాప్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియచేస్తున్నాను. సో మనకి డైలీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి ఫార్మర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలండి. అండ్ ఈరోజు వచ్చేసి ఇక్కడికి స్టాక్ పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ టోటల్గా తీసుకుంటే గనక అరవై బులోరాస్ వచ్చాయండి. అండ్ యావరేజ్గా తీసుకుంటే గనక ఇరవై ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా అక్కడ వెళ్తున్నటువంటి యావరేజ్ రేట్స్ అండి. సో ఈరోజు ఇప్పటికైతే సూపర్ టాప్ నలభై ఐదు వేల ప్లస్ వెళ్ళింది అని చెప్పొచ్చండి. నలభై ఐదు వేల రూపాయలు అయితే వెళ్ళిందనమాట ఒక బులోరా highest top rate. And okay friends, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇది వచ్చేసి కేవలం ఒక బులోరాకి నూట పద్నాలుగు బాక్సులు ఉంటాయి. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి కుమ్ కొమ్మనూతల విలేజ్ అండి, లింగాల మండలం, కడప డిస్టిక్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching this video. Daily information కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.